Hi everyone, welcome to my channel Rehanas Poorillu. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్గా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఈరోజు మన ఛానల్లో పచ్చి చెనక్కాయల్ని ఏ విధంగా ఉడకబెట్టుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ఫస్ట్ వీటిని 3 సార్లు బాగా కడుక్కోవాలండి, ఎందుకంటే వాటి మీద బాగా మట్టి అనేది ఉంటుంది కాబట్టి. ఈ విధంగా కుక్కర్లో వేసేసుకోవాలి. కడుక్కున్న తర్వాత 1 టేబుల్ స్పూను గల్ల ఉప్పు వేసుకున్నానండి. చెనక్కాయలు మునిగే వరకు వాటర్ని వేసుకోవాలి. లిడ్ పెట్టేసి స్టవ్ మీద 4 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకుంటే చాలండి. గింజ అనేది చాలా మెత్తగా ఉడికిపోతుంది. ఉప్పు అనేది చాలా తక్కువగా వేసుకోవాలండి, ఎందుకంటే గింజ అనేది బాగా ఉప్పును పీల్చుకుంటుంది కాబట్టి తక్కువ వేసుకోవాలి. అదేవిధంగా ఉడికిన వెంటనే ఈ విధంగా స్ట్రెయిన్ చేసేసుకోవాలి పల్లీల్ని, లేకపోతే గింజలు అనేవి చాలా ఉప్పుగా అయిపోతాయి. మా ఊర్లో అయితే 100కు 4 డబ్బాలు వేస్తున్నారండి చెనక్కాయ విత్తనాలు. మీ ఊర్లో ఎన్ని డబ్బాలు వేస్తుర్రో కామెంట్ చేయండి. Thanks for watching.